Hi friends, welcome to my channel. Shivaratri రోజు ఏం చేయాలి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు మహాశివరాత్రి. హిందువులు పెద్ద పండుగల్లో శివరాత్రి ఒకటి. పార్వతీదేవిని శివుడు పెళ్లాడిన రోజునే ఈ పండుగగా జరుపుకుంటారు. అలాగే శివపురాణంలో మహాశివరాత్రికి సంబంధించి ఇంకొన్ని కథలు కూడా ఉన్నాయి. మాఘమాసంలోని కృష్ణపక్ష చతుర్దశి రోజున మహాశివరాత్రి వస్తుంది. ఈ రోజున శివుడిని భక్తి పూజలతో కొలిస్తే అంతా మంచి జరుగుతుందని నమ్ముతారు. దేశమంతా శివాలయాల్లో పెద్ద ఎత్తున శివరాత్రి సంబరాలు జరుపుతుంటాయి. శివరాత్రి అనగానే అందరికీ వెంటనే గుర్తొచ్చేది ఉపవాసం, జాగరణ. ఈ రోజున ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేస్తే పుణ్యం దక్కుతుందని భక్తులు నమ్ముతారు. శివరాత్రి వ్రతం ఎలా చేయాలి అనేది చూద్దాం. శివరాత్రి నాడు తెల్లవారుజామునే లేచి స్నానం చేసి ఆ తరువాత శివరాత్రి వ్రతాన్ని మొదలుపెట్టాలి. ఈ వ్రతం చేసేటప్పుడు ఉపవాసం, జాగరణం, బ్రహ్మచర్యం అనే నియమాలు పాటించాలి. ఇంట్లోనే కానీ ఆలయంలో కానీ వ్రతాన్ని ఆచరించవచ్చు. రాత్రంతా జాగరణం ఉండి ఉదయాన్నే స్నానం చేశాక మళ్ళీ పూజ చేసి వ్రతాన్ని విడవాలి. ఇలా చేయండి. ఉదయాన్నే స్నానం చేసి ఉతికిన బట్టలు వేసుకోవాలి. గుడికి వెళ్ళి దేవుణ్ణి దర్శనం చేసుకోవాలి. అన్నం లాంటివి రోజు తీసుకునే ప్రధాన ఆహారం కాకుండా పాలు, పండ్లు మాత్రమే, అది సాయంత్రం పూట తీసుకోవాలి. ఇతరులతో దైవ సంబంధమైన మాటలనే ఎక్కువగా మాట్లాడితే మంచిది. ఓం నమ శివాయ మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. అనారోగ్యంతో ఉన్నప్పుడు ఉపవాసం ఉండకండి. Thank you.